అలాగే మన స్థానిక సంఘ పెద్దలందరికీ, మన స్థానిక దైవజనులు నరేశయ్య గారికి హృదయపూర్వకమైన ధన్యవాదాలు. అలాగే కూడి వచ్చిన మీ అందరికీ కూడా ప్రభు పేరిట నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు. ప్రియులారా, మరి నేను పరిచయిస్తూనే పరిచయం పెద్దగా అక్కర్లేదు. ఈ గ్రామంతో ఇంచుమించు ఒక 34 సంవత్సరాల అనుభవం మీతో కలిసి ఉండే భాగ్యాన్ని ప్రభు చూపాడు. మరి దినము ప్రత్యేకంగా వచ్చిన పని కూడా మీకు తెలుసు. దేవుని మహాకృపను బట్టి, దేవుడు నాకు ఇచ్చిన దర్శనాన్ని బట్టి 2020వ సంవత్సరము, 2000 సంవత్సరము బ్రాహ్మణ కొట్కూరు ప్రాంతానికి పరిచర్యకు వచ్చి మరి ఆ ప్రాంతంలో పరిచర్య చేస్తూ కొందరిని ప్రభు కొరకు సంపాదించడానికి ప్రభు కృప చూపాడు. అయితే నా దర్శనం ఒక పెద్ద మందిరం నిర్మాణం చేయబడాలి. ఇంచుమించు ఒక 500 మంది కూర్చుండే ఒక మందిరం పూర్తి చేయాలన్న ఆశ. అంటే నేను 2000 సంవత్సరంలోనే బ్రాహ్మణ కొట్కూరు గ్రామానికి అడుగుపెట్టినప్పుడే ప్రభు నాకు ఇచ్చిన దర్శనం. దర్శనము ఎన్నడూ ఒమ్ము కాదు, దర్శనము నెరవేరుతుంది అనటానికి రుజువే. మరి గడిచిన సంవత్సరము పని ప్రారంభించాము. దేవుని మహాకృపను బట్టి బేసు అలాగే పిల్లర్లు కూడా స్లాబ్ లెవెల్ వరకు వేయటానికి, మరి ఈ మధ్యలోనే స్లాబ్ కొరకు సెంటరింగ్ కూడా మరి వర్కు పని జరుగుతూ ఉంది. ప్రభు చిత్తమైతే ఈ నెల ఆఖరికి లేదా మార్చి మొదటి వారంలో స్లాబ్ పూర్తి చేయాలన్న ఒక ఆశ, ఆలోచన ఉంది. భారంగా ప్రార్థన చేస్తున్నాము. అదే భారాన్ని ఈ సంఘముతో పెద్దలతో పంచుకున్నప్పుడు వారు ప్రేమపూర్వకంగా మరి ఆహ్వానించి మా వంతు మేముగా అని వారు పలికిన ఆ శ్రేయస్కరమైన ఆదరణకరమైన మాటను బట్టి నేను మరొకసారి వారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాము. మనం ఇందాక చదువుకున్న భాగము ఆదికాండము 19వ అధ్యాయం. ఆదికాండము 19వ అధ్యాయములో ఒక కుటుంబం మనకు కనబడుతూ ఉంది. ఆ కుటుంబం ఎవరి కుటుంబము అంటే లోతు కుటుంబం. చెప్పండి, ఎవరి కుటుంబం? లోతు కుటుంబం. లోతుకు ఒక భార్య, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఈ లోతు సొదొమలోనికి రాకముందు ఎవరితో తన ప్రయాణాన్ని కొనసాగించాడు అంటే అబ్రహాము గారితో తన ప్రయాణాన్ని కొనసాగించాడు. ఆదికాండం 11వ అధ్యాయము చివరిలో ఈ లోతు మనకు కనబడతాడు. ఆ తదుపరి ఆదికాండం 12వ అధ్యాయము, ఆదికాండం 13వ అధ్యాయము 11వ వచనం వరకు కూడా లోతు అబ్రహాముతో కలిసి ఉన్నట్లుగా మనం చూస్తాం. ఆదికాండం 13వ అధ్యాయము 12వ వచనము తర్వాత లోతు మెల్లిమెల్లిగా సొదొమలోనికి వచ్చినట్లుగా మనం చూస్తాం. ఇక లోతు చరిత్ర ఆదికాండం 13వ అధ్యాయము 12వ వచనం నుంచి ఆదికాండం 19వ అధ్యాయం లోపే అతని చరిత్ర ముగించబడుతుంది. ఇక అతని ప్రస్తావన మనకు ఎక్కడ కనబడదు. కానీ దృష్టాంతంగా అక్కడక్కడ భక్తులు లోతును వాడినట్లుగా మనం చూస్తాం. ప్రియులారా, ఈ కుటుంబం పతనము కావడానికి కొన్ని కారణాలు, ఈ కుటుంబాన్ని బట్టి మనం కూడా సరిచేయబట్టడానికి కొంత అవకాశం దేవుడు మనకిచ్చాడు. కనుక పతనమైన కుటుంబాన్ని పరిశుద్ధ గ్రంథంలో దేవుడు ఎందుకు రాయించాడంటే, మనము ఆ పతనావస్థలోనికి వెళ్లకుండా సరిచేయబడటానికి ఒక సూచనగా ఉండటానికి ప్రభు ఈ దినము లోతు కుటుంబం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. కనుక జాగ్రత్తగా కొద్ది నిమిషాలు మనము లోతు గారి కుటుంబాన్ని గూర్చిన విశేషాలు మనము ధ్యానం చేద్దాం. చూడండి, ఆదికాండం 13వ అధ్యాయము 1-2 వచనాలు చదువుదాం. ఆదికాండము 13వ అధ్యాయము 1-2 వచనాలు.
అబ్రాహాముకు తనకు కలిగిన సమస్తమును, తన భార్యను, తనతో కూడనున్న లోతును వెంటబెట్టుకొని ఐగుప్తులో నుండి నెగెబునకు వెళ్ళెను. అబ్రాహామును వెండి బంగారమును పశువులు కలిగి బహు ధనవంతుడై ఉండెను. అతడు ప్రయాణము చేయుచు దక్షిణము నుండి బేతేలు వరకు, అనగా బేతేలుకును హాయికును మధ్య తన గుడారపు మొదట ఉండిన స్థలము వరకు వెళ్ళి తాను మొదట బలిపీఠము కట్టిన చోట చేరెను.
ఆమేన్. ఇక్కడ ప్రస్తావన ఏంటంటే, అబ్రహాము గారితో ప్రయాణము ప్రారంభమైంది లోతుది. అబ్రహాము గారితో ప్రయాణమైపోయిన లోతు అదే 13వ అధ్యాయం 5వ వచనానికి వచ్చే తలకల్లా ఒక తగాదా వచ్చింది. ఏంటి ఆ తగాదంటే, పశువుల కాపరుల యొక్క గొడవ. లోతు పశువుల కాపరులకు, అబ్రహాము యొక్క పశువుల కాపరులకు ఏమొచ్చిందంటే వివాదము, గొడవ ప్రారంభించబడింది. ఈ గొడవ ప్రారంభించబడినప్పుడు లోతు ఆలోచించవలసింది, నేను దైవజనుడైన పిలుపు కలిగిన అబ్రహాము గారిని ఆనుకున్నందుకే నేను దీవించబడ్డాను, కనుక పశువుల కాపర్ల గొడవ ద్వారా దీన్ని నేను ఎక్కువ చేసుకోకుండా దాన్ని లేదా నా పశువుల కాపర్లను నేను గద్దించి పిలుపు కలిగిన అబ్రహాము గారిని నేను వెంబడిస్తే దీవించబడతాను అని అనుకునవలసిన దానికి బదులుగా ఏమైపోయారంట, వేరైపోయారు అనే భాగాన్ని మనం చూస్తాం. ఏమైపోయారు వాళ్ళు? ఏరైపోయారు. చూడండి, 6వ వచనాన్ని చదువుదాం.
వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను.
ఆ ఆ ఆ
ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత ఉండెను.
ఆ
అప్పుడు అబ్రహాము పశుల కాపరులకు లోతు పశు కాపరులకు కలహము పుట్టెను.
కలహము పుట్టెను.
ఆ కాలమంచు కనానీయులు
ఆ కారణము చేత అబ్రహాము గారు ఈ యొక్క లోతుతో అంటున్నాడు, నాన్న నేను ఆత్మ సంబంధిని, మరి నీ పశువుల కాపర్లలో ఆత్మీయత కనబడతలేదు. మనము ఇలా గొడవ పడుతూ ఉంటే మన విరోధులకు కానానీయులు పెరంజీలు ఇక్కడ ఉన్నారు, వారికి మనము హేళనకరంగా మారిపోతాము, కనుక నీవు స్వేచ్ఛగా విడిపోవచ్చు అని అబ్రహాం గారు లోతుకు చెప్పాడు. అప్పుడు లోతు నేను సచ్చినా నిన్ను విడవను అని రూతు లాంటి ఒక తీర్మానం చేసుకుని ఉంటే లోతు ధన్యుడై ఉండేవాడు. కానీ అలా అనుకోలేదు, స్వేచ్ఛ కోరాడు, వేరైపోయాడు. తర్వాత అతడు ఎక్కడికి వచ్చాడంటే అబ్రహామును వదిలిపెట్టిన తర్వాత అతడు మొట్టమొదటి గుడారాన్ని వేసుకున్న స్థలాన్ని చూద్దాం. 12వ వచనం, 13, 12.
లోతు ఆ మైదానమునందున్న పట్టణముల ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర
కాపురముండి సొదొమకు దగ్గరగా గుడారం వేశాడు.
తన గుడారము
ఫస్ట్ ఒక మనుష్యుడు పతనం కావటానికి వెంటనే పోయి కీడులో పడడండి. ఒక కుటుంబమైన పతనం కావటానికి వెంటనే పోయి కీడులో దుంకరండి. చిన్న చిన్నగా చిన్న చిన్నగా దేవునికి దూరం అయిపోతూ ఉన్నాడు లోతు. లోతు వెంటనే సొదొమలో స్థలం తీసుకోనో లేదా ఇల్లు తీసుకోనో కాపురాన్ని అక్కడికి మార్చలేదు. ప్రారంభం ఎక్కడికి వెళ్ళాడంట? సొదొమకు దగ్గరగా వెళ్ళాడు. సొదొమలోకి వెళ్ళలేదు, సొదొమకు చెప్పండి దగ్గరగా ఉన్నాడు. మైదానములోనే ఉన్నాడు, ఊరుకు వెలపలనే ఉన్నాడు, సొదొమకు దగ్గరగా ఉన్నాడు. ఈరోజు మన ఆత్మీయ జీవితంలో చాలాసార్లు మనము ప్రభువును కలిగి ఉన్న మనము, ఆరాధిస్తున్న మనము, క్రైస్తవులమని పిలువబడుతున్న మనం కూడా చాలాసార్లు ప్రభువును కలిగి ఉన్నామన్న భ్రమలోనే ఉంటాం, కానీ పాపానికి చాలా దగ్గరగా ఉంటాం. లోతు జీవితం ఆకర్షించబడటానికి కారణం అదే. లోతు జీవితం పతనం కావటానికి కారణం అదే. సొదొమకు దగ్గరగా ఉన్నాడు. సొదొమ అంటే మనకు తెలుస్తుంది, అక్కడే ఉంటుంది. సొదొమ 13వ వచనంలో ఉంటుంది. సొదొమ ఎలాంటిదో అక్కడ వ్రాయబడి ఉంది. 13వ వచనం.
సొదొమ మనుషులు దుష్టులను.
సొదొమ మనుషులు ఎలాంటి వాళ్ళంట? దుష్టులు. బైబిల్లో ఒక మాట చెప్పబడింది, మోసపోకుడి, దేవుడు దేవుడు చెప్పండి అమ్మగారులు, చాలాసార్లు విన్న మాటని, మోసపోకుడి, దేవుడు ఎక్కిరింపబడడు, దుష్ట సాంగత్యము మంచి నడవడికను చెరుపును అని వ్రాయబడి ఉంటుంది. ఇప్పుడు సొదొమ మనుషులు ఎవరంట? దుష్టులు. తర్వాత యెహోవా దృష్టికి బహు పాపులునై ఉన్నారు. దేవుని దృష్టిలోనే పాపులైపోయారు వారు. దృష్టులు, తర్వాత దేవునికి వ్యతిరేకమైన పాపులు. అలాంటి ప్రజలకు దగ్గరగా లోతు ఏం చేసుకున్నాడంట? గుడారం వేసుకున్నాడు. సరే, బాగానే ఉంది, ఇంకా దూరమే ఉండురా అన్నట్టుగా అబ్రహాం ఒకవేళ సాగనంపాడేమో. కానీ కొన్నాళ్లకు ఆదికాండం 19వ అధ్యాయంలో ఎక్కడ కూర్చున్నాడు యోబు? ఎక్కడున్నాడు లోతు? ఆదికాండం 19వ అధ్యాయం మొదటి వచనం.
ఆ సాయంకాలమందు ఆ ఇద్దరు దేవదూతలు సొదొమ చేరినప్పటికీ
సొదొమ చేరునప్పటికీ సాయంకాలం అయింది. సాయంకాలాన దేవదూతలు సొదొమ పట్టణానికి వచ్చారు. వాళ్ళు ఆ పట్టణానికి వచ్చినప్పటికీ లోతు సొదొమ గవిని యొద్ద కూర్చున్నాడంట. రెండవ స్టెప్. మొదటిదేమో వేరైపోయిన తర్వాత ఎక్కడున్నాడు? సొదొమకు దగ్గరగా ఉన్నాడు. రెండవదేమో ఆల్రెడీ సొదొమలోకి వచ్చేసాడు. వచ్చినవాడు ఎక్కడ కూర్చున్నాడంట? గవిని యొద్ద. పెద్దలు చెప్పాలి, గవిని యొద్ద ఎవరు కూర్చుంటారు? పెద్దలైన వారు చెప్పండి. మోషన్న గారు, గవిని యొద్ద ఎవరు కూర్చుంటారు? వాస్తవానికి గ్రామ పెద్దలే కూర్చుంటారు కదా. గవిని దగ్గర ఊరుకు సంబంధించిన పెద్దలు కూర్చుంటారు. అంటే ఇప్పుడు లోతు ఏమైపోయాడండి? సొదొమ పెద్దల్లో ఒకడైపోయాడు. అంతే అంటారా? No doubt. సొదొమ పెద్దల్లో ఒకడైపోయాడు. ఎలా ఉండవలసిన వాడు ఎలా అయిపోయాడు? ఎలా ఉండవలసిన వాడు ఎలా అయిపోయాడు? మనకు తెలుసు కదా, ఆదికాండం 3వ అధ్యాయంలో ఆదాము అవలు పాపం చేశారు. ఏం చేశారు వాళ్ళు? అవ్వ ఏం చేసింది? పండు తినింది. అమ్మగారులు మీరు చెప్పండి. ఇప్పుడు అయ్యగారులు చెప్పారు పెద్ద మనుషులు సొదొమ గవిని దగ్గర కూర్చుంటారని. మీరు చెప్పండి ఇప్పుడు అవ్వ ఏం చేసింది? ఏమ్మా పండు తినింది. సాతాను వచ్చి అవ్వను పలుమార్లు ప్రేరేపించింది. మీరు తినండి ఏం కాదు, తినండి ఏం కాదు, తినండి ఏం కాదు, తింటే మీరు కూడా దేవతలు అయిపోతారు, మీకు వచ్చి చర్చి కడతారు, మిమ్మల్ని ఆరాధిస్తారని చెప్పతలకల్లా చాలాసార్లు అవ్వకు డౌట్ వచ్చింది. కానీ సాతాను పోరు తట్టుకోలేక ఏం చేసిందంట చెప్పండి? ఏం చేసిందంట? అంత తేలిగ్గా తినలే, అంత తేలిగ్గా తినలే. చెట్టు దగ్గరికి పోయిందంట ఫస్ట్. చెట్టు దగ్గరికి పోయి నిలబడి దేవుడు తినొద్దన్నాడు కానీ చూడొద్దన్నాడా అని చూసిందంట. దేవుడు తినొద్దన్నాడు కానీ చూడొద్దన్నాడా అన్నట్టు చూసింది. చూసి తలకలు ఏమైపోయింది? ఆకర్షణ. ఇంకా పండు లేకపోతే ఉండలేనేమో అన్న పరిస్థితికి వచ్చింది. ఇక పండు లేకపోతే బ్రతికేమైపోతుందో అన్న పరిస్థితికి వచ్చి అనుకో.
దేవుడు తినొద్దన్నాడు కానీ చూడొద్దన్నాడా? ఎటు చూశాను? హల్లెలూయా. ఎటు చూశాను? హల్లెలూయా. ఎటు చూశాను? ఎటు చూశాను? శిక్ష ఒకటే. ఇంకా ముట్టుకుంటే ఏం పోతుందని ముట్టుకోయిందంట. అమ్మగారు వినండి మీరు బాగా. ముట్టుకుంటే ఏం పోయిందని ముట్టుకోయిందంట. అప్పుడు ఆమె అనుకుందంట, దేవుడు తినొద్దన్నాడు కానీ ముట్టుకున్నా, ఈ పండు ముట్టుకున్న తర్వాత తినాలనిపిస్తుంది. సరే, ఆయనేమో తినకూడదు అని చెప్పాడు, తినొద్దన్నాడు కానీ కొరకొద్దన్నాడా? చూడండి, పాపం చేయటానికి, పాపంలో పడడానికి ఎన్నో వెతుక్కుంటాం మనం. ఆయన తినొద్దన్నాడు కానీ కొరకొద్దన్నాడా? కొరికి సూతామని కొరికిందంట. హల్లెలూయా. కొరికిన తర్వాత ఆయన తినొద్దన్నాడు కానీ మింగొద్దన్నాడా అని కొరికి మింగిందంట. మింగగానే అసలు రూపం బయటకు వచ్చింది, అసలు దేవతలు అయిపోయారు. తనతో పాటు తన భర్తకి ఇచ్చింది. తర్వాత 9వ వచనంలో 3:9లో దేవుడు వచ్చాడు. వచ్చి ఏమంటున్నాడు? ఆదామా,
ఆదాము అని పిలిచి, నువ్వు ఎక్కడ ఉన్నావనెను.
ఆదామా నీవెక్కడ ఉన్నావు అన్నప్పుడు ఆదామన్నాడు, నేను నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరనని తెలుసుకున్నాను, నీ ఎదుటికి రావటానికి భయం కలిగి తోట చెట్ల మధ్య దాక్కున్నాను అని చెప్పాడు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, నువ్వెక్కడ ఉన్నావని. ఇందులో ఒక పోకిరివాడు అన్నాడంట, ఈయన ప్రసంగం చేస్తుంటే ఒక సేవకుడి దీని గురించి భలే పిచ్చి కానీ పాస్టర్ భలే చెప్తున్నాడు, దేవునికి తెలియదు ఆదాము ఎక్కడుండేది, ఆదాము ఎక్కడున్నది దేవునికి తెలియకపోతే ఆయనేం దేవుడు అవుతాడు అని యక్ష ప్రశ్నలు వేశాడంట కదా. కొన్నిసార్లు మనకు డౌట్లు వస్తాయి, నిజమే కదా, దేవునికి తెలియదు ఆదాము ఎక్కడుండేది, మళ్ళీ అడుగుతున్నాడేంటి అని మనం కూడా అనుకుంటాం. అంటే పాపంలోనికి ప్రవేశించడానికి, పాపం ఆకర్షించడానికి ఇలాంటి కొన్ని ప్రశ్నలు మనల్ని తోస్తాయి. ఇక్కడ దేవుడు అడిగిన మాట అర్థం ఏంటంటే, ఆదామా నువ్వు ఎక్కడ ఉండవలసినోనివి, ఇప్పుడు ఎక్కడున్నావు, అది దాని అర్థం. అర్థమవుతుందా? ఆదామా నువ్వు ఎక్కడ ఉండాలి, నీ స్థాయి ఏంటి, నువ్వు ఉండవలసినటువంటి స్థలం ఏంటి, నీవు నీ పొజిషన్ ఏంటి, నీ యొక్క పనేంటి, ఇప్పుడు నీవు ఎక్కడున్నావు, ఎక్కడ ఉండవలసినోడివి చెప్పండి, ఎక్కడుండవలసినోనివి ఎక్కడున్నావు? లోతు ఎక్కడుండవలసిన వాడు ఎక్కడున్నాడు? లోతు ఎక్కడుండవలసినోడు? అబ్రహాముతో, అబ్రహాము యొక్క పరివారముతో ఆత్మీయ సహవాసములో ఉండవలసిన లోతు ఇప్పుడు ఎక్కడికి వచ్చాడు? సొదొమ గవిని పెద్దల దగ్గర కూర్చున్నాడు. అంటే వారిలో ఒకడైపోయాడు. అందుకే కింద నువ్వు పరదేశివిగా మా మధ్యకు వచ్చి మా మీద న్యాయాధిపతివి తీర్పరివి కావాలనుకుంటున్నావా, వాళ్ళకంటే ఎక్కువ కీడు నీకే చేస్తామని వాళ్ళు దొమ్మిగా మీదికి వచ్చారని మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా.
లోతు అబ్రహామును విడిచిపెట్టడం మొదటి తప్పు, అది తన పతనానికి మొదటి కారణం. చూడండి, ఆదికాండంలో మనం చూస్తాం కదా, సహవాసాన్ని విడిచిపెట్టాడు, ఆత్మీయుల సహవాసాన్ని విడిచిపెట్టాడు. ఆదికాండం 13వ అధ్యాయం 11వ వచనంలో మనకు ఆ మాట, వేరైపోయాడంట, సహవాసాన్ని విడిచిపెట్టాడంట. నంబర్ 1, ఆ లోతు యొక్క పతనానికి కారణము ఆత్మీయుల సహవాసము విడిచిపెట్టుట. కీర్తన 16:3 చదవండి ఒకసారి. కీర్తన 16:3, కీర్తనల గ్రంథము 16వ అధ్యాయం 16వ కీర్తన 3వ వచనం.
నేనెలాగందును? భూమి మీదనున్న భక్తులే శ్రేష్ఠులు, వారు నాకు కేవలం
కీర్తనకారుడు ఇలా చెప్పుకుంటున్నాడు, నేను ఇలా చెప్తాను లేదా నేను ఇలాగంటాను, భూమి మీద ఉన్న భక్తులే శ్రేష్ఠులు,
శ్రేష్ఠులు, వారు నాకు కేవలం ఇష్టలు.
వారు నాకు కేవలము ఇష్టులు. ఈరోజు చాలా కుటుంబాలు పతనం కావటానికి కారణాలు, చాలా కుటుంబాలు పతనమైపోవటానికి కారణాలు ఏంటంటే సహవాసాన్ని దారి తీస్తూ ఉన్నారు. కీర్తనకారుడు అంటున్నాడు, భూమి మీద ఉన్న భక్తులే నాకు ఇష్టులు. హల్లెలూయా. భూమి మీద ఉన్న వారే నాకు ఇష్టులు, ఆయన సహవాసం చేసేవారే నాకు ఇష్టులు. మరి ఈరోజు మనం ఆయన సహవాసంలో ఉన్నామా? చాలాసార్లు మంచి అవకాశం ఉన్నా కూడా మనం పోగొట్టుకుంటాం సహవాసం. పతనానికి మొదటి కారణం సహవాసానికి దూరం అయిపోతాయి. మనకు దేవుని మహాకృపను బట్టి 2024లో జనవరి మాసాన్ని మనం దాటగలిగాం. ఇది ఈ యొక్క నెలలో మనకు రెండవ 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 పరిశుద్ధ దినం. అంటే అక్కడ 4, ఇక్కడ 2, 6వ వారంలోనికి చేరుకున్నాం అంతే కదా ఈ సంవత్సరంలో. అమ్మ, ఈ పోయిన 5 వారాల్లో 5 వారాలు కూడా మేము తప్పిపోకుండా వచ్చినాం అన్నోళ్ళు చేతులు ఎత్తండి. ఏ పరిశుద్ధ దినం ఇంకా 5 వారాలు, ఈ 2024లో ఈ 5 వారాలు మాకు వచ్చినాయి, మేము తప్పిపోలేదు అన్నోళ్ళు చేతులు ఎత్తండి. తప్పిపోలేదు అన్నోళ్ళు మొత్తం తప్పిపోయిన వాళ్ళే ఉన్నారు ఇక్కడ, ఒక 7-8 మంది తప్ప. హల్లెలూయా. చూడండి, 5 వారాలు కూడా 52 వారాలు 53 వారాలు సంవత్సరానికి ఉంటే మొదటి 5 వారాల్లోనే మనము స్పీడ్ బ్రేకర్లు వచ్చి తట్టుకుపడ్డట్టు అయిపోయింది పరిస్థితి. నీవు పతనం కావటానికి కారణం ఏంటంట? సహవాసాన్ని పోగొట్టుకొనుట, సహవాసాన్ని తప్పిపోవుట, సహవాసాన్ని విడిచిపెట్టుట. లోతు పతనం కావటానికి మొదటి కారణం ఆత్మీయుల సహవాసము విడిచిపెట్టాడు. తర్వాత చూడండి, రెండవది రెండవది, అతడు దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క పిల్లల మధ్య ఆత్మీయుడు, దేవుని చేత పిలువబడిన అబ్రహాము గారి నాయకత్వాన్ని విడిచి ఏం చేశాడంటే తిరిగి లోకం వైపు తిరిగాడు. ఎవరి వైపు తిరిగాడు? లోకం వైపు తిరిగాడు. లోకం వైపు తిరుగుటను బట్టి, లోకములో కలిసిపోవటను బట్టి ఆ యొక్క కుటుంబమే పతనం అయిపోయింది. లోతు భార్య ఏమైందో మనకు తెలుసు. లోతు భార్య గారు ఏమైపోయారమ్మా? అమ్మా, లోతు భార్య ఏమైపోయింది? ఏమైపోయిందో మాకెట్లు తెలుస్తుంది సార్ అంటారా? హల్లెలూయా. లోతు భార్య గారు వెనక్కి తిరిగి చూడొద్దని దేవుడు ఒక కండిషన్ పెడితే ఆ కండిషన్ మీరి తప్పి అవ్వ లెక్కనే అవ్వ మాదిరే వెనక్కి తిరిగి చూసి ఏమైపోయిందంట? ఉప్పు స్తంభం అయిపోయింది. అందుకే లూకా సువార్తలో ప్రభు చెప్పాడు, మీరు లోతు భార్యను జ్ఞాపకము చేసుకున్నది. ఆమె ఎలా పతనం అయిపోయింది, పతనం అవ్వటానికి కారణాలు మీరు చూడండి. ఆమెను మీరు గాన జ్ఞాపకం చేసుకుంటే మీరు పతనమయ్యే అవకాశమే ఉండదు. కనుక మీరు ఆమెను జ్ఞాపకము చేసుకునుడి అని చెప్పారు. లోతు భార్య ఎందుకు తిరిగి చూసింటుంది అంటారు? లోతు భార్య తిరిగి చూడొద్దని దేవుడు చెప్తే ఎందుకు తిరిగి చూసింటుంది అని మీరు అనుకుంటారు. అంటే మీకున్న జ్ఞానాన్ని బట్టి ఏమై ఉండొచ్చు. ఆమె ఏమన్నా సైడ్ కమ్మలు ముక్కురాళ్ళు అవన్నీ పెట్టుకొని రాకపోతే, మొన్న మొన్ననే చేసుకున్న 2 తులాలన్నర గొలుసన్న వేసుకోకపోతే, ఇట్లా ఏమన్నా అనుకుంటుంది ఆమె? చెప్పలేం, ఎన్నో కారణాలు ఉంటాయి. ఇంకా మీ స్త్రీల విషయంలో అయితే మేము అస్సలు ఊహించలేము, మీ ఆలోచనలే వేరుగా ఉంటాయి. తెలియదు ఎందుకో మరి ఇరుగు పొరుగు ఇంటిల్లా సహవాసాన్ని కోరుకుందో, తర్వాత తన సొమ్ము మీద మనసు పెట్టుకుందో, ఏం జరిగిందో తెలియదు. కానీ ఎన్నికి తిరిగి చూసి ఏమైపోయిందంట? ఉప్పు స్తంభము ఆయను అనే మాట మనం చూస్తున్నాం. చూడండి, తిరిగి చూచుట అనే దాన్ని బట్టి చూస్తే ప్రత్యేకించబడిన ఆ కుటుంబము, పరిశుద్ధుల సహవాసములో ఉన్న ఆ కుటుంబము తిరిగి చూడటానికి అవకాశం ఇచ్చిందంటే కారణం ఏంటంటే లోకములో కలిసిపోయారు, లోకం వారి హృదయములోనికి వచ్చేసింది. చూడండి, ఒక మాట మనం చదువుదాము పరిశుద్ధమైన బైబిల్లో 2వ పేతురు పత్రిక 2వ అధ్యాయము 20, 21 వచనాలు చదువుదాం. 2వ పేతురు 2వ అధ్యాయము 20, 21 వచనాలు చదువుదాం.
వారు ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు విషయమైన అనుభవ జ్ఞానము చేత ఈ లోక మాలిన్యము తప్పించుకొనిన తరువాత
తప్పించుకొనిన తరువాత
మరలా వాటిలో చిక్కుబడి
మరలా వాటిలో చిక్కుకొని
వాటి చేత జయింపబడిన ఎడల
వాటి చేత జయించబడిన ఎడల, వాటికి లొంగిపోయిన ఎడల, వాటికి లోబడి వాటికి అవకాశం ఇచ్చిన ఎడల వారు ఎలా ఉంటారంట?
వారి కడవరి స్థితి
చదవమ్మ.
వారి కడవరి స్థితి
వారి కడవరి స్థితి మొదటి స్థితి కంటే అబ్బా చాలా చెడ్డదైపోతుందంట అంటూ ఉదాహరణ కింద రాస్తాడు.
మొదటి స్థితి కంటే మరి చెడ్డదగును. వారి నీతి మార్గము.
వారు కడగబడిన పంది మరలా బురదలోనికి పోయినట్టు, కుక్క వాంతి చేసుకొని తర్వాత అది మరలా తిన్నట్టుగా వారు తిరిగి పాత జీవితంలోనికి వెళ్ళారు అని పేతురు గారు రాస్తూ ఉన్నారు. కనుక ఇప్పుడు లోతు భార్య సొదొమనైతే విడిచింది, కానీ హృదయంలో ఏముంది ఆమెకు? సొదొమ ఉందండి. బయటికైతే రాగలిగింది, కానీ హృదయంలో నుండి సొదొమను తీసివేయలేకపోయింది ఆమె. పతనానికి రెండవ కారణం. చాలాసార్లు మనము రక్షించబడిన వాళ్ళ లెక్కనే ఉంటాం, బాప్తిసం పొందిన వాళ్ళ లెక్కనే ఉంటాం, క్రైస్తవులంగానే ఉంటాం, కానీ లోకం మాత్రం మనలో కనబడుతూనే ఉంటుంది. లోక పద్ధతులు మనలోనే కనబడుతుంటాయి, లోక ఆచారాలు మనలోనే చెప్పండి కనబడుతూనే ఉంటాయి. కనుక కడగబడిన మనము తిరిగి లోకమునకు కానీ లోక పద్ధతులకు కానీ వెళ్ళకూడదు. అలా వెళ్తే మన పతనానికి మరొక మెట్టు మనం దిగినట్టు లెక్క. అంత గొప్ప దైవజనుడైన అబ్రహాముతో ఉన్న లోతు వేరైపోవటం వల్లనే ఈ పతనం ప్రారంభమైపోయింది. కనుక లోతు భార్య సొదొమనైతే విడిచింది, కానీ ఆమె హృదయంలో ఉన్న సొదొమను తీసివేయలేక పోయింది. చాలాసార్లు బాప్తిసం పొందినట్టుగానే ఉన్నాం మనం, రక్షించబడినట్టుగానే ఉన్నాం, కానీ హృదయంలో ఇంకా సొదొమ కనబడుతూనే ఉంది. అందుకే గలతీ పత్రిక 3వ అధ్యాయం 27వ వచనంలో ఏముంటుందంటే, క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందిన మీరందరూ క్రీస్తును ధరించుకున్నారు. వస్త్రం వలె క్రీస్తును ధరించుకోవాలట మనం. ఇక మనలో మనం కనబడటానికి వీలు లేదు. మన స్వభావం కానీ, మన సొంత రూపం కానీ, మన సొంత ఆలోచన కానీ కనబడటానికి వీల్లేదు. మనం క్రీస్తును ధరించుకుని వారంగా కనబడాలి. మనం క్రీస్తును ధరించుకోవాలి. హల్లెలూయా. ఇక లోకం మనల్ని చూచినప్పుడు మనలో క్రీస్తు కనపడాలి, క్రీస్తు పోలిక మనలో కనబడాలి, క్రీస్తులా మనం బ్రతకాలి. అందుకే పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారం మీరును నన్ను పోలి నడుచుకొనుడి. క్రీస్తును మనం లోకానికి చూపే వారంగా ఉండాలి. కనుక మనం చాలాసార్లు హృదయంలో కొన్ని ఉంటాయి ఇంకా ఆచారాలు. మన సంఘంలో ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ మా సంఘంలో లేనట్టే లేండి. మరి ఈడ ఉన్నారో లేదో, కాలికి నల్లదారం కట్టుకుంటారు కొంతమంది. ఏమమ్మగారులు ఎంతమందికి ఉన్నాయి? అందరికీ ఉంటాయా?
లోకం విడిచినాం కానీ లోకం మన హృదయంలో ఉంది. కాలికి నల్లదారాలు ఎందుకు కట్టుకుంటారో నాకు కొన్నిసార్లు అడిగిన కొంతమందిని, మా యవ్వ కట్టుకుంటే నేను కట్టుకున్నా, మా అమ్మ కట్టుకుంటే ఇంక ఇదే కారణం తప్ప ఏంటికి కట్టుకున్నారో అర్థం కాలే. కాలికి నల్లదారం ఎందుకు కట్టుకున్నారో అర్థం. అంటే మనం రక్షణ పొందినాం అనుకుంటున్నాం కానీ ఇంకా లోకం మన హృదయములో, లోకంగా మన బ్రతుకులో, లోకంగా మన ఆచారాల్లో కనబడుతూనే ఉంది. అంటే దేవుడు నల్లదారం కంటే తక్కువైనోడు అంటారా? చెప్పండి. మనం ఆరాధించే దేవుడు నల్లదారానికంటే తక్కువైనోడా? ఒకసారి ఒక భక్తుడు ఇలా ప్రార్థన చేస్తున్నాడంట. మన నరేష్ అయ్య గారి లెక్టర్లు ఆయనను అనుసరిస్తున్న విశ్వాసికి ప్రార్థన చేయడానికి అవకాశం ఇచ్చా అంట. అయ్యా ప్రార్థన చేయండి అంటే ఈ భక్తుడు ప్రార్థన చేసి, నాయన నేను ఎండిన గడ్డిని నాయన, మాడిపోయిన గడ్డి నాయన, కాల్చబడాల్సిన గడ్డి నాయన, ఎంతసేపు ఉన్న గడ్డి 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 ప్రార్థన చేస్తున్నా అంట. ఈ పాస్టర్ డౌట్, ఈ గడ్డి గడ్డి అంటున్నాడు, ఎండిపోయిన గడ్డి అది. అయిపోయినాక పాస్టర్ గారు అడిగారంట, ఏందయ్యా ప్రార్థన చేయమంటే ఎండిపోయిన గడ్డిని? అవును కదా సార్, ఆయన పచ్చి గడ్డి అయితే నేను ఎండిన గడ్డినే కదా అంటాడంట. మళ్ళా ఆయన 23వ కీర్తన పచ్చిక బయల్లో ఆయన నన్ను పరుండ చేస్తాను కీర్తనకారుడు చెప్పాడు కదా, ఆయన పచ్చిగడ్డి అయితే నేను, అబ్బో మళ్ళా చూడండి ప్రాసలు కూడాట. అంటే దేవుని మహిమను దేనికి తెచ్చిపెట్టినాడు మహానుభావుడు? చెప్పండి అమ్మా, దేవుని దేనికి తెచ్చిపెట్టినాడు? గడ్డికి తెచ్చిపెట్టినాడు. మనం తగ్గించుకున్నాలనేది మంచిదే, కానీ దేవుని కూడా తగ్గిస్తాం కొన్నిసార్లు మనం. అది రాంగ్ పాయింట్. నువ్వు తగ్గించుకోవడం తప్పేం కాదు. మురికిని పెండ మీద పేడను ఏమేమో అనుకుంటున్నాం, మంచిదే, కానీ దేవుని తగ్గియకూడదు. అదే టైంలో మనం ఆయన స్థాయి అక్కడే ఉండాలి. నువ్వు ఎంత తగ్గించుకుంటావో తగ్గించుకో, మరీ తగ్గించుకుంటాని పాతాళానికి పోకాకు, అది ఇబ్బంది. హల్లెలూయా. కనుక నువ్వు ఎండిగడ్డివి కాదు, ఆయన పచ్చిగడ్డి. ఒకవేళ నువ్వు ఎండిగడ్డివి అయి ఉండొచ్చు, కానీ ఆయన పచ్చగడ్డి మాత్రము కాదండి. లోకము నిజంగా లోక పద్ధతులు మనలో ఇంకా కనబడుతున్నప్పుడు సాతాను ఇంకా మనకు ఏలుబడి చేసేవాడుగా ఉంటాడు. అందుకే ఇందాక మనం చూద్దాం, వాటి చేత మనం జయించబడుతున్నామంట, అవి మనల్ని జయిస్తూ ఉన్నాయి. ఒకసారి ఒక విశ్వాసికి దయ్యం పట్టింటే పాస్టర్ గారిని తీసుకెళ్లారంట ప్రార్థన చేయటానికి. ప్రార్థన చేస్తుంటే దయ్యం అంటదంట, ఏయ్ సైతాను నువ్వు పో అని పాస్టర్ అంటే, నేనెందుకు పోతా అంటదంట దయ్యం. ఎందుకు పోవు అంటే, నిన్నేమన్నా వాళ్ళు బొట్టు పెట్టి పిలిచినారా? నన్ను బొట్టు పెట్టి పిలిచినారు, నేను వచ్చినా నిన్నంట. పాస్టర్ గారికి దయ్యం ప్రశ్న వేసిందంట, వాళ్ళు నన్ను బొట్టు పెట్టి పిలిచినారు, నిన్నేమన్నా బొట్టు పెట్టి పిలిచినారా? ప్రార్థన చేయనికి వచ్చిన ప్రార్థన చేసిపో మరసంగా, నన్ను బొట్టు పెట్టి పిలిచినారా నిందంట. పాస్టర్ గారికి అర్థం కాలే. ఏ సైతానా ఏం బొట్టు పెట్టినారు చూడు, అరికాళ్ళకు చూసుకో మసి బొట్టు ఉంటుంది.
అరికాలకు చూసుకో, మసిబొట్టు ఉంటుంది. ఈ కర్తకు చూసుకో, ఈడ ఇంటికెళ్ళ కాడ పెట్టుకుంటారు వాళ్ళు, మళ్ళీ కనపడుతుందని ఇట్లా అని ఈడ పెట్టుకుంటారు. అరిచేతికి చూసుకో, వాళ్ళు నన్ను బొట్టు పెట్టి పిలిస్తే వచ్చినయ్యా, నేనేం పని లేక రాలే అంటదంట సైతాను. కనుక ప్రియులారా, మనం పతనం కాకుండా ఉండాలన్నదే ఈరోజు మన యొక్క ప్రయాస. ఇన్ని రక్షణ పండుగలు మనం చేయగలుగుతున్నామంటే మనకు డబ్బులు ఎక్కువే కాదండి, ఇవన్నీ సరిచేసుకోవాలని, దేవునికి ఇష్టంగా బ్రతకాలని, లోతు కుటుంబం వలె మనం పతనం కాకూడదని ఎంతోమంది దైవ సేవకులను మన గ్రామానికి, మన సంఘానికి తీసుకొని వచ్చి వర్తమానం అందించడానికి ముఖ్య కారణాలు ఇవే. మనకు పేరు కొరకో గొప్ప చెప్పుకోవటానికో కానే కాదు, ఇవల్ల మనం సరిచేయబడాలి. కనుక మనలో ఇంకేం కనపడకూడదంట, మన హృదయంలో ఏముండకూడదు, లోకము, లోక పద్ధతులు ఉండకూడదు. రెండు విషయాలు నేను చెప్పాను. నంబర్ 1, లోతు కుటుంబ పతనం కావటానికి కారణం, మొదటి కారణము ఆత్మీయుల సహవాసాన్ని విడిచిపెట్టుట. రెండవది, సొదొమను విడిచిన, సొదొమలో నుండి దేవుడు వారిని బయటికి లాక్కొచ్చిన, కానీ సొదొమ మాత్రం లోతు భార్యలో ఉండిపోయింది. అందుకే ఆమె ఉప్పు స్తంభం అయిపోయింది. కనుక నిన్ను దేవుడు ఇట్లా తీసుకొచ్చిన అంక నీలో లోకం ఉంటే నువ్వు ఇంకా పతనావస్థలోనే ఉన్నావన్న విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని, ఈ రెండు మాటల ద్వారా మన బ్రతుకులు సరిచేసుకొని దైవికంగా మనం ముందుకు వెళ్ళాలని ప్రేమతో కోరుకుంటూ, పెద్ద మనస్సుతో నాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ప్రభును స్తుతిస్తూ, దైవజనులకు మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ, అలాగే పెద్దలకు కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.